ఓకే, ఈరోజు మ్యాగ్గి తయారు చేద్దామని బయలుదేరానండి కిచెన్కి. నేను యాక్చువల్గా యూట్యూబ్లో చూశాను, నాకైతే ఇంతకుముందు రాదు. అందరూ అనుకుంటారు వచ్చని, ఎందుకంటే ఎంతవరకు ఎప్పుడు చేయలేదని చెప్పి, కానీ నాకు రాదండి. ఇదిగోండి, యూట్యూబ్లో చూసి ప్రిపేర్ చేద్దాం, ఏ విధంగా వస్తుందో అది చూద్దాం. ఫస్ట్ ఏం చేశానంటే ఇవన్నీ కూడా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అదేవిధంగా టమాటాలు, అదేవిధంగా తగిన క్యారెట్ రెడీ చేశాను. ఇదిగోండి మ్యాగ్గి మసాలా ప్యాకెట్లు. ఇప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్దామండి. ఎవరు నవ్వద్దు దయచేసి, ఎందుకంటే నాకు సరిగా రాదు. మీకు చేశాక చూపిస్తాను, నవ్వుకోండి కొద్దిగా. ఇదిగోండి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఓకే, అనుకోగలరు కళ ఎంత మీలాగా తెల్లగా ఉందనుకోని. ఉన్నాయండి, కానీ నాకు అవి ఎక్కడున్నాయో తెలీదు. అంటే ఉన్నాయి కానీ దేంట్లో చేయాలో నాకు తెలీదు. అందుకే నాలాగా ఉన్నటువంటి కలర్ని నేను ఎంచుకోవడం జరిగింది. ఈ కళాయిలో ఇప్పుడు నూనె వేయాలనుకుంటున్నాం. వెయ్యాలి అంటే వెయ్యాలి, తగినంత నూనె దీంట్లో వేయటం జరిగిందండి. అది మరుగుతుంది. మరిగాక మన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దాంట్లో వేద్దాము. దీంట్లో మొదటగా జీలకర్ర సరిసాలు ఉంటాయి కదండి, అవి వేయటం అనేది జరిగింది. అవి కొంచెం వేడయ్యాక ఫస్ట్ పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయలు ఇవన్నీ వేద్దాం. అలానే చూస్తూ ఉండండి. అవి కొద్దిగా వేగుతున్నాయండి. ఇవి వేగాక మిగతావన్నీ కూడా వేద్దాము. యాక్చువల్గా నేను ఉపయోగించేది సరిసేవల నూనె అండి. చాలా టేస్ట్గా ఉంటుందని విన్నాను. మరి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. దీంట్లో పచ్చిమిర్చి అయితే ఇప్పుడు వేసానండి.
ఆ తర్వాత ఉల్లిపాయలు వేద్దాం. నాకు కరెక్ట్గా తెలియదండి, చూద్దాం పరిస్థితి ఎలాగ ఉంటుందో, తినగలమా లేదా అని ఒకసారి చెక్ చేస్తాం. చూడటానికి బాగానే ఉందండి, కానీ మరి ఏ విధంగా ఉంటుందో ట్రై చేయాలి. ఇది కొంచెం వేగే వరకు కూడా చూసుకోవాలి చక్కగా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ చేసినట్లయితే మీకోసం కొద్దిగా ఉంచడం అనేది జరుగుతుంది. ఎందుకంటే నేను తినలేను కాబట్టి కనీసం మీ గురించి అయినా ఉంచుతాను ఫ్రిడ్జ్లో పెట్టి. తర్వాత టమాటా వేయాలనుకుంటా, అదేవిధంగా క్యారెట్ కూడా ఉంది, వేద్దాం. ఇదేదో భోజీ వంటలాగా ఉంది, తినగలమో లేదో ట్రై చేద్దాం ఒకసారి. అంత అయ్యాక మొత్తం అన్నీ వేసానండి. వేసి ఒకసారి చక్కగా కలుపుతున్నాను. ఏం తయారవుద్దో ఏంటో మరి తెలియదండి. పెద్ద భోజి అయినటువంటి మూతలా తయారయ్యింది. మ్యాగీ కొద్దిగా వేస్తాను, ఎవరు తినరు, నేను ఒక్కడనే ఉన్నాను కాబట్టి.
సిమ్లో పెట్టాను స్టవ్. ఇదిగోండి, ఈ విధంగా తయారైంది. దీంట్లో కొద్దిగా కడ్డుప్పు కూడా వేస్తానండి. మీరు అనుకోవచ్చు కడ్డుప్పు కరగదు కదండి అంటే, కడ్డుప్పు అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందుకే వేయటం జరిగింది. ఎక్కువగా మేము కూడా కడ్డుప్పుని ఉపయోగిస్తూ ఉంటాం. మీరు కూడా కడ్డుప్పుని ఉపయోగించండి. ఇది వన్ టు టూ మినిట్స్ కొద్దిగా మూత పెడదామండి. చూడండి, వన్ మినిట్ మూత పెట్టాక అది కొంచెం దగ్గరగా లేదా ఉడకడం అనేది జరుగుతుంది. ఈలోపు ఇక్కడ మసాలా ప్యాకెట్ ఉంది. అదేవిధంగా దాంట్లో వాటర్ అనేది పొయ్యాలనుకుంటా పోద్దాం. వన్ మినిట్ అయిన తర్వాత ఇదిగోండి, ఇప్పటికైతే ఇలా తయారైంది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మ్యాగీతో ఇచ్చినటువంటి మసాలాని ఇందులో కొద్దిగా వేయటం అనేది జరుగుతుంది. ఎక్కువ వేయట్లేదండి, ఎందుకంటే దీంట్లో కెమికల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి అనుకుంటాను. అందుకే కొంచెం మాత్రమే వేస్తున్నాను. మళ్ళీ కొద్దిగా కలుపుకొని ఒక నిమిషం మూత పెట్టి తర్వాత దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేస్తాను. ఛానల్ పేరు వచ్చేసి ఇంట్లో వంట ఇంటెనక పెంట. తప్పకుండా లైక్ చేయండి. ఆ బంగారాలు అన్నీ కూడా చూస్తాయని అనుకుంటున్నాను. ఆ బంగారం ఈరోజు ఏం టిఫిన్ చేసిందో చూడాలి.
ఇలా తయారైంది. ఇప్పుడు దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేస్తాను. మ్యాగీ కొద్దిగా మాత్రమే వేస్తున్నానండి, ఎందుకంటే వేస్ట్ అయిపోతుంది, ఇది తినలేను. మరి చూద్దాం ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేయడంలో తప్పేం లేదు కదండి. ఇదిగోండి, దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. వాటర్ యాడ్ చేశాను. అది బాగా మరిగాక దాంట్లోకి మ్యాగీని యాడ్ చేస్తాను. వీడియో లెంత్ ఎక్కువైనట్టు ఉందండి, ఎందుకంటే మరి నాకు తెలియదు కాబట్టి స్లోగా చేయటం అనేది జరుగుతుంది. ఇదిగోండి, ఇలా తయారైంది. దీంట్లోకి కొంచెం పసుపు, కారం కూడా యాడ్ చేయటం అనేది జరిగింది. బాగా ఉడికిందండి. ఇప్పుడు దీంట్లోకి మ్యాగీని యాడ్ చేస్తాను. ఎలా వేస్తే అవి ఇరిగిపోకుండా ఉంటాయి అనుకుంటున్నానండి. లేదంటే చిన్న చిన్న ముక్కలుగా మారిపోతాయి. దీనికి కాసేపు ఉడకనివ్వాలండి. ఒక వన్ మినిట్ మూతని పెడదాం. ఏ విధంగా ఉంటుందో చూద్దాం. Thank you.